హలో ఫ్రెండ్స్, సీసీఐకి పత్తి అమ్మాలనుకుంటే ముందు ప్లేస్టోర్లోకి వెళ్ళి కపాస్ కిషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను, ఇది చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. కపాస్ కిషన్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయండి. చేశాక ఇలా వస్తుంది ఇంటర్ఫేస్. అక్కడ మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఏ రైతుదైతే చేస్తున్నారో ఆ రైతు నెంబరే ఇవ్వండి. ఇచ్చాక కొట్టిన తర్వాత ఓటీపీ వస్తుంది. నాలుగు అంకెలు ఉంటాయి ఓటీపీకి. ఆన్లైన్ మార్కెటింగ్ అని వస్తుంది, దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, చేసి చూపిస్తాను మీకు, స్క్రీన్ రికార్డ్ చేశాను. ఇచ్చాక ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్లో మీకు ఓటీపీ అనేది రావడం జరుగుద్ది. ఆ ఓటీపీ అక్కడ ఇవ్వాలి. మనం ఎంతమంది ఫార్మర్స్ అయినా మన దాంట్లో లాగౌట్ చేసి లాగిన్ చేసి చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా ఓటీపీ కొట్టిన తర్వాత చూడండి వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేశాక ఇలా వస్తుంది. ఇక్కడ సెలెక్ట్ బార్కోడ్ ఓపెన్ చేయాలి. దాని పక్కన ఉన్న యారో మార్క్ క్లిక్ చేయండి. చేసినాక ఇలా వస్తుంది. ఏది ముట్టుకోవద్దు, బుక్ స్లాట్ అనేది ఓపెన్ చేయండి. అక్కడ మనకి ఎన్ని క్వింటాలు ఎలిజిబిలిటీ ఉన్నదనేది చూపిస్తుంది క్లియర్గా. దాన్ని చూసుకొని మనం ఏ డేట్లో అయితే కాటన్ తీసుకెళ్ళాలో ఆ డేట్లో పెట్టుకొని జిల్లా, మండలం, ఊరు సెలెక్ట్ చేసుకొని మిల్లు సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్లాట్ బుక్ చేస్తే అది ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఆ ఫార్మర్ నెంబర్కి కాన్ఫర్మేషన్ మెసేజ్ కూడా వస్తుంది. చాలా సింపులే ఫ్రెండ్స్, కాకపోతే ఒకటికి రెండు సార్లు చూసుకొని చేస్తే అయిపోతుంది. వేరే రిజిస్టర్, ఫార్మర్ రిజిస్టర్ అవి అన్నీ మనం ఏం చేయొద్దు. ఒకవేళ ఆన్లైన్లో కనుక భూమి లేకపోతే మీ ఏఈఓ గారికి చెప్పండి. చెప్తే వాళ్ళు ఆన్లైన్లో యాడ్ చేస్తారు. చేసినాక ఆటోమేటిక్గా ఈ యాప్లోకి మన భూమి అనేది చూపించడం జరుగుద్ది. మనం ఇచ్చే ముందు ఇక్కడ టైం ఉంటుంది ఫ్రెండ్స్, పది నుంచి ఐదు గంటలు, కానీ ఇప్పుడు టైం మారింది, పది నుంచి నాలుగు గంటల లోపే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.